ఏమండోయ్, మన వాల్ మట్టగోడు కొత్త ఫోన్ కొనేసండి. కొత్త ఫోన్ కొన్న సందర్భంగా అయితే మనకి మంచి బిర్యానీ పార్టీ ఇచ్చాడు. ఈ బిర్యానీ అయితే బోట్లో వండుకున్నాము. ఏ విధంగా వండుకున్నామో చెప్తాను, వీడియో చివరకు చూసండి. హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ uppadachinnodu. మన వాళ్ళైతే మాత్రం బిర్యానీ కావాల్సిన సామాన్లు తెచ్చేసారండి. మొదటగా అయితే మన వాళ్ళు జాయింట్ ప్రిపేర్ చేస్తున్నాడు. అలాగే మన ఉప్ప నాని కూడా అయితే చక్కగా ఉల్లిపాయలు కోసేస్తున్నాడండి. ఇటువంటి పనులు అయితే మన ఉప్ప నాని కూడా చాలా అంటే చాలా బాగా చేస్తున్నాడండి. అలాగే మా శాంబ్రో మా నాని బ్రో అయితే ముందుగా బిర్యానీ వండుదామా లేకపోతే చికెన్ వండుదామా ఆలోచిస్తున్నాడండి. మన వంట వండే కుర్రాడు అయితే ముందుగా జాయింట్లు వేపేసి తర్వాత కూర వండద్దామనండి. ముందుగా అయితే మన వాళ్ళు జాయింట్లు ప్రిపేర్ చేస్తున్నారండి. మనిషి ఒక పని చేయాలని నేను ఒక పని చేస్తున్నానండి. నేనైతే మాత్రం కొత్తిమీర కోయేస్తున్నాను. నేను ఎంత కష్టపడి కోసినా సరే మన వాల్మార్ట్ కూడా పక్కన చూడు ఏం చేస్తున్నాడు. ఎంతైనా సరే మనం వాల్మార్ట్ కూడా బిర్యానీ పట్టేస్తున్నాడు. వాడు చెప్పిన పని మనం చేయాలి. వాడు దగ్గరుండి కోయేస్తున్నాడు. మన గణేష్ బ్రో బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాండి. వచ్చిన వారందరూ కూడా మనసు వంట అయితే రెడీ చేస్తున్నాండి. నేను మా ఎర్రడైతే ఉల్లి చట్నీ తయారు చేస్తున్నాం. మా శ్రాంబులు అన్నారా జాయింట్ లేపిన దగ్గర కొంచెం బిజీగా ఉన్నారండి. అన్నట్టు మర్చిపోయిన మా అమ్మలో చూడండి ఏం చేస్తున్నాడో, గిన్నె కడిగేస్తున్నాడండి. మా అమ్మ కూడా మంచి పని చేస్తున్నాండి. గణేష్ బ్రో అయితే వంట అయితే బాగా ప్రిపేర్ చేస్తున్నాడు. మా ఎర్రడు ఎప్పుడైపోతే తినేద్దామని చూస్తున్నాండి. వంట ఆకముందే మా ఉప్ప నాని కూడా చూడండి బిర్యానీ మిగిలిపోయిన రైస్ తినేస్తున్నాండి. అది ఇంకైతే ఉడకలేదు, అయినా సరే తినేస్తున్నాండి. మంచి ఆకు మీద ఉంటే మన కుర్రాడు అయితే మాత్రం. ఆ నాని బ్రో అయితే బట్టలపై మరీ వండేస్తున్నాడు. కూర చేసే ఉడిపోయిన తర్వాత కారం తక్కువ వచ్చిందని కారం వేస్తున్నాడు. వాడు వంట అలా ఉంది మరి. గణేష్ బ్రో అయితే మాత్రం బిర్యానీ చాలా అంటే చాలా బాగా ప్రిపేర్ చేశాడు. మొత్తానికి అయితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మరి సో ప్లేట్లు అయితే వేస్తున్నా చూసారా, ఉల్లిపాయలు జాయింట్లు మొత్తం ఇది అంతా పెట్టింది ఎవరే కదండి, మన ఉప్ప నాని కుర్రాడు. ఇటువంటి పనిలో ముందు ఉంటాడు మన నాని కుర్రాడు మాత్రం. మొత్తం అందరూ పని చేస్తుండగా మా వాల్మార్ట్ కూడా అయితే బాక్స్ పట్టుకు డ్యాన్స్ చేస్తున్నాడండి. వాడు చేసింది కాకుండా మా ఉప్ప నాని కుర్రాడు కాకేసి వాడు కూడా డ్యాన్స్ చేస్తున్నాడు. చూసారా ఏ విధంగా ఆడుతున్నారో. మొత్తానికి అయితే వాళ్ళు ఎందుకు డ్యాన్స్ చేస్తున్నారు. మన ఉల్లి చట్నీ ఇప్పుడు రెడీ అయిందండి. మొత్తానికి బిర్యానీ వంట కూడా అయిపోయిందండి. మరి సో ప్లేట్లు అయితే పెట్టేశారు మా వాళ్ళందరూ కూడా. చూడండి చక్కగా అయితే ఎంత అందంగా పెట్టారో బిర్యానీ. ఇప్పుడు టేస్ట్ కూడా చేసేద్దాం. బిర్యానీ అన్నారా ఓ జాయింట్ కొంచెం గ్రేవీ బిర్యానీ మొత్తం కంచబుల్గా వేసారండి. ఓ పొట్టు పడేద్దాం ఈరోజు అయితే మాత్రం. బిర్యానీని కొంచెం గ్రేవీకి వెళ్ళిపోతే అంటే ఉన్నదండి నా సామిరంగా వేరే లెవెల్ అండి. నాకైతే అనిపిస్తుందండి గణేశపురం పట్టుకెళ్ళి హోటల్ పెట్టినా సరే మంచిగా రీచ్ అయిపోద్దండి. మన వాళ్ళు చక్కగా భోజనం చేస్తున్నారు చూసారు కదండి. అన్నట్టు చెప్ప మర్చిపోయానండి, మా చీఫ్ గెస్ట్ కూడా ఉన్నారండి. మా పెద్ద బాబు గారు, మా చిన్న బాబు గారు అండి. చీఫ్ గెస్ట్లు అయితే మాత్రం మా ఎర్రోడా చూసి ఓ లాగిలా చేస్తానండి. మనోడైతే ఆకాశంలో మనోడు కూడా ఓ పట్టు పెట్టాడు బిర్యానీ అయితే మాత్రం. వంట అండి బాబాయ్ అయితే మాత్రం మనోడండి. వంట మాత్రం వేరే లెవెల్ ఉన్నాడు. నాని బ్రో వీడియో బ్రో ఆహా. మా నాని బ్రో తినేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదండి. అందుకే మా శ్రాంబోని అడిగేస్తున్నాం. శ్రాంబో బిర్యానీ ఉంది బ్రో అంటే సూపర్ ఉందండి అండి. బిర్యానీ అంటారా వేరే లెవెల్ అండి. ఇప్పుడు మా నాని బ్రో కూడా తిని చెప్తారంట. చూడండి, ఇదైతే రెండో ప్లేట్ అండి మన నాని బ్రోది. మొదటి ప్లేట్ ఏదో లాగి లాగాడు. మొత్తానికి అయితే బిర్యానీ అయితే అదిరిపోయిందండి. మరి మంచిగా కలుసుకుందాం.